మగ్ధలేనే మరియా మొదటి సాక్షి. మగ్ధలేనే మరియా ఎవరు చెప్పండి? మా సాక్ష్యం ఏంటంటే, నేను ప్రభును చూచి తిని. తల్లి మరియ కంటే, చనిపోయి తిరిగి లేచిన లాజర్ కంటే, ఎంతోమంది రోగులు బాగుపడిన రోగుల కంటే, ప్రభుతో వెనువెంట ఉండి కళ్ళార చూసి చెవులార విన్న శిష్యుల కంటే, చెవులార విన్నారు ఆయన బోధలు, కళ్ళార చూశారు ఆయన అద్భుతాలు, శిష్యుల కంటే, అందరికంటే ఎవరు గొప్ప సాక్షి అంట? మగ్ధలేని మరి. ఆమె సాక్ష్యం ఏంటంటే, నేను ప్రభుని చూచాను, నేను ప్రభుని చూచాను. మరి ఇప్పటికి ఎన్ని రోజులు ఈస్టర్ పండుగ వెళ్ళిపోయి ఎన్నిసార్లు కనపడ్డారు ప్రభువు? పునరుద్ధాన ప్రభువు, పునరుద్ధాన దర్శనం, పునరుద్ధాన ప్రత్యక్షత, పునరుద్ధాన వాక్కులు ఎన్నెన్నారు? ఎంతమంది కనపడ్డారు ప్రభు? ఎంతమంది చూశారు? దేవుడే ఈరోజు మిమ్మల్ని లెక్క అడిగితే ఉందా మన దగ్గర సాక్ష్యం? లేదు. దేవుని పిల్లలారా, కొందరిలో లేదు, అందరిని అంటలేదు, కానీ నేను చూడండి, మగ్ధలేని మరియా మొదటి సాక్షి. ఏంటంటే ఆమె సాక్ష్యము, నేను ప్రభుని చూచి తిని, ప్రభుని నేను చూశానని చెప్పి ప్రభు శిష్యులకు అందరికి పోయి చెప్పింది. మొదటి సాక్షి ఎవరు అంటే మగ్ధలేని మరియా. మరి శిష్యులకెళ్ళి నేను ప్రభుని చూశానని గొప్ప సాక్ష్యం ఇచ్చింది.